సామూహిక గణేష్ మరియు దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హిందువులారా ఆలోచిద్దాం. ఎంత కూడా వక్ఫ్ సంబంధించింది ముఖ్యమైన సమాచారం ఇది. ఈ పాంప్లెట్ మీద ఉన్న మ్యాటర్ ప్రతి ఒక్క హిందువు తప్పకుండా చదవాలి. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే మీ ఇల్లు తమదని waqf board ఒక్కసారి ప్రకటిస్తే అది ఎన్నటికి కూడా మీది కాకుండా పోతుంది. ఈ ప్రమాదాన్ని నివారించే అవకాశం మీ చేతుల్లోనే ఉందని ఇదంతా కూడా తప్పకుండా చదవండి. ఎందుకంటే హిందూ బంధువులకు నమస్కారం అని ఈ మొత్తం కూడా పది పాయింట్లు ఒక పది పాయింట్ల దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా చదివి దానికి సంబంధించి పక్కకే రైట్ సైడ్లో క్యూఆర్ కోడ్ ఉంది. అది క్యూఆర్ కోడ్ తోటి డైరెక్ట్ స్కాన్ చేస్తే మనం డైరెక్ట్ ఈమెయిల్కి వెళ్తాను. ఒక్కసారి నేను చేసి చూపిస్తాను ఏ విధంగా మనము ఈమెయిల్కి పంపాలో చూడండి. అందరికి నమస్తే. ఒక్కసారి waqf board సంబంధించింది సవరణ ఏదైతే పార్లమెంట్ సంబంధించిందో అది ఒక్కసారి నేను ఏ విధంగా మనం మెయిల్ చేయొచ్చో అని ఒకసారి చూపిస్తా చూడండి. ముందుగా మనము ఏదైతే లింకు వాట్సాప్ పంపించారో ఆ లింకు మనం ఓపెన్ చేయాలి.
స్కానింగ్ అంటే ఏదైతే ఈ లింక్ ఉన్నదో సవరణ పై
కొంతమందికి ఓపెన్ చేసిన తర్వాత ఎర్రర్ అని చూపిస్తుంది.
అభిప్రాయం సంబంధించింది ఏదైతే ఉందో ఇదంతా కూడా చూడవచ్చు.
లింక్ మీద ప్రెస్ చేస్తే ఎర్రర్ అని చూపిస్తుంది. ఒకవేళ ఎర్రర్ అని చూపిస్తే కనుక ఏదైతే మనకి స్కానింగ్ స్కాన్ కోడ్ ఉందో ఆ స్కాన్ కోడ్ నేను కూడా నేను ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
అయితే కొంతమందికి ఎర్రర్ రావడం వల్ల అది వస్తలేదు.
అందరు కూడా స్కాన్ చేయొచ్చు. మనకి ఈ విధంగా లింక్ ఓపెన్ చేస్తే ఎర్రర్ అని చూపిస్తుంది. ఆ విధంగా కాకుండా మనం బ్యాక్ వెళ్ళి
ఇప్పుడు ఏదైతే లింక్ ఇది ఉందో స్కానింగ్ దాన్ని మనం సేవ్ చేసుకోవాలి.
ఏదైతే మనకి వాట్సాప్లో సంబంధించింది పంపించినటువంటి ఏదైతే స్కానింగ్ క్యూఆర్ కోడ్ ఉందో దానికి సంబంధించి మనం స్కానింగ్ చేసుకోవాలి.
సేవ్ చేసుకున్న తర్వాత మనకు గ్యాలరీ
ముందుగా మనం సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత గ్యాలరీ ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మనకి స్కానింగ్ ఆప్షన్ ఉంటుంది, మనం చూసుకోవచ్చు.
డైరెక్ట్ మన గ్యాలరీకి వెళ్ళి మనం ఇక్కడ స్కాన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చిన్నగా స్కానింగ్ ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేస్తే స్కాన్ అవుతుంది.
ఈ విధంగా గ్యాలరీ వచ్చిన తర్వాత స్కానింగ్ ఆప్షన్ ఉంటుంది రైట్ సైడ్లో కింద.
ఇక్కడ లింక్ కనిపిస్తుంది, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ మనకి జీమెయిల్కి తీసుకెళ్తుంది.
దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఆటోమేటిక్గా లింక్ అనేది మనకి వచ్చేస్తుంది. ఆ లింక్ మీద ప్రెస్ చేస్తే మనకు డైరెక్ట్ మెయిల్కి వెళ్ళిపోతుంది, జీమెయిల్కి.
ఈ విధంగా మనకి వచ్చేస్తుంది. డైరెక్ట్ మొత్తం కూడా
అప్పుడు మనకు డైరెక్ట్ మొత్తం కూడా సీరియల్ మొత్తం సీరియల్గా మొత్తం కూడా మనకు ఆటోమేటిక్గా
ఫామ్ మనకి ఈ మ్యాటర్ అనేది మొత్తం ఫిల్ అయిపోయి ఉంటుంది. కేవలం సెండ్ చేయాలి అంతే. ఇదంతా కూడా ఉంటుంది.
వచ్చేస్తుంది.
ఇదంతా కూడా నేను చదివి ఒక్కసారి వినిపిస్తాను.
దాని తర్వాత మనం కింద కేవలం మనం ఏం చేయాలంటే మన పేరు, అలాగే మనం ఇక్కడ నుంచి అంటే మనం నేనైతే జీ కార్తీక్ ఫ్రమ్ తెలంగాణ అని పెట్టాను.
ఇక్కడ మన పేరు
మీరు కూడా మీ ఉన్న ప్రదేశం డిస్ట్రిక్ట్ కూడా పెట్టవచ్చు, పర్లేదు, స్టేట్ పెడితే బెటర్ అని పెట్టాను.
తెలంగాణ పెట్టినా సరిపోతుంది.
ఆ విధంగా కింద you sincerely కింద మన పేరు మనం ఇక్కడ నుంచి పెడుతున్నాం అనేది ఒకసారి పెడితే సరిపోతుంది.
దాని తర్వాత మనకి ఇక్కడ ఏదైతే సెండ్ ఆప్షన్ ఉందో మీద మనకి రైట్ సైడ్లో ఇంకో ఆప్షన్ ఉంది.
మిగతా అంతా ఆటోమేటిక్గా మనకు వస్తుంది.
ఇక్కడ త్రీ డాట్స్ ఉంది, దాని పక్కకి అరో ఉంది.
ఆటోమేటిక్గా మనకు రాకపోతే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూసి కూడా మీరు కాపీ లేదా ఏదైనా కాపీ పేస్ట్ చేయొచ్చు.
వక్ఫ్కి డాక్యుమెంట్ సంబంధించింది. కాబట్టి మిడిల్లో క్లిక్ చేస్తే మనకి సెండ్ అవుతుంది.
ఆ విధంగా నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.
సెండ్ అయినట్టే. ఇప్పుడు మనం ఒక్కసారి సెండ్ అయిందో లేదో మనం చూసుకున్నట్లయితే జీమెయిల్ మళ్ళీ ఓపెన్ చేసి
వీడియో కింద నేను డిస్ డిస్క్రిప్షన్లో నేను పెట్ట పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనం స్కానింగ్ చేసి పెట్ట పెట్టాలి.
ఇక్కడ మనకి చూడవచ్చు.
ఒకవేళ మనం జీమెయిల్ ఒకసారి చూసుకున్నట్లయితే సెండ్ పోయిందా లేదా అని మనం చూసుకోవాలి.
సెండ్ ఆప్షన్లో పోతే మనకి కనిపిస్తుంది.
ఎందుకంటే నార్మల్గా అందరు పెట్టి వెళ్తారు కానీ కొంత కొన్ని సెండ్ అవుతాయి, కొన్ని సెండ్ కావు.
ఇదంతా కూడా నేను సెండ్ చేసిన ఇవన్నీ కూడా.
కాబట్టి ఒక్కసారి మనం చూసుకోవాలి.
నేను నిన్న ఆల్రెడీ మూడు పెట్టడం జరిగింది, ఈరోజు ఇంకొకటి పెట్ట పెట్టడం జరుగుతుంది.
మనకు సెండ్ అయిపోయింది అది. మనం చూడవచ్చు ఇక్కడ,
చూడండి, ఈ విధంగా సెండ్ అయిపోవడం జరిగింది.
ఇక్కడ చూడవచ్చు. మొత్తం నేను నాలుగు సార్లు సెండ్ చేశాను.
ఒకసారి మళ్ళీ ఒకసారి మనం చెకింగ్ చేసుకుంటే
ఇప్పుడు నేను సెండ్ చేసింది అదంతా కూడా
ఇక్కడ మనం కనిపిస్తుంది సెండ్ అవ్వడం, మనం అక్కడ చూడవచ్చు.
ఈ విధంగా మనకు సెండ్ చేయవచ్చు.
ఈ విధంగా మనం సెండ్ చేస్తే మెయిల్ అక్కడికి వెళ్తుంది అన్నట్టు.
మన ఇతర ఫ్రెండ్స్కి కూడా, స్నేహితులకు కూడా, మన హిందూ బంధువులందరికీ కూడా చెప్పగలుగుతారని నేను అనుకుంటున్నాను.
కాబట్టి ఈ విధంగా మన హిందూ బంధువులందరికీ కూడా తెలియపరచండి.
జై శ్రీరామ్.
మనం ఏదైతే కాపీ పేస్ట్ చేసి మనం పంపిస్తున్నామో ఆ విధంగా ఒక్కసారి ఈమెయిల్ పంపించే ఏదైతే మ్యాటర్ ఉందో ఒక్కసారి నేను వినిపిస్తాను చూడండి. Shri Jagdambika Pal M P Chairperson, Joint Committee of Parliament, Waqf సవరణ రెండు వేల ఇరవై నాలుగు. విషయం వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై ప్రజా సూచనలు. తమిళనాడులోని చిరుచెందురైలో పదిహేను వందల సంవత్సరాల పురాతన హిందూ దేవాలయంతో సహా పూర్తిగా హిందువుల గ్రామాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించారనే షాకింగ్ న్యూస్తో యావత్ దేశం ఇటీవల మేల్కొంది. ఇది పదవ శతాబ్దంలో ఈ భూమిపైకి వచ్చిన ఒక మతం భూమిపై, ఆ మతానికి పూర్వం ఉన్న దేవాలయంపై ఎలా దావా వేయగలదనే విషయం హిందువులను కలవరపరిచింది. వక్ఫ్ చట్టం ఈ దురాచారానికి కారణమైంది. వక్ఫ్ చట్టంలోని క్రూరమైన అంశాలకు మేము మీ దృష్టిని ఆకర్షించాలనుకుంటున్నాం. వక్ఫ్ అనేది మతపరమైన లేదా ధార్మిక ప్రయోజనాల కోసం ఒక ట్రస్ట్ చేత నిర్వహించబడే విశ్వసించే ఆస్తి దానం. వక్ఫ్ అనే పదం యొక్క అసలు అర్థం ప్రకారం ఆస్తి అల్లాహ్ సేవలో నిర్బంధించబడింది. కాబట్టి ఆస్తి మరియు దాని వినియోగం నా ఇస్లామిక్ చట్టం ద్వారా నిర్వహించబడుతుంది. దేని ఏదేమైనప్పటికీ వక్ఫ్ చట్ట ప్రకారం ప్రభుత్వం ప్రతి సంవత్సరాలకు ఒకసారి వక్ఫ్ ఆస్తులపై సర్వే చేపట్టాలి. సర్వే కోసం ఎవరు చెల్లిస్తారు? పన్ను చెల్లింపుదారు. దీనికి పన్ను చెల్లింపుదారు ఇది మెజారిటీ సంఘం ఎందుకు చెల్లించాలి? వక్ఫ్ చట్టంలో క్రూరమైన నిబంధన ఉంది. ఇందులో waqf board భూమిని కలిగి ఉన్న నివసిస్తున్న వ్యక్తికి ఎలాంటి సమాచారం లేకుండానే ఏదైనా ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. అదే చిరుచెందరేలో జరిగింది. బాధిత వ్యక్తికి వక్ఫ్ ట్రిబ్యునల్కు ఆశ్రయించడమే ఏకైక మార్గం. నాలుగోది, చట్టంలోని సెక్షన్ ఎనభై మూడు ప్రకారం వక్ఫ్ ట్రిబ్యునల్ షరియా చట్టం ద్వారా నిర్వహించబడుతుంది. విముక్తి కోసం ఇస్లామిక్ చట్టం ద్వారా నిర్వహించబడే ట్రిబ్యునల్ను ఆశ్రయించమని ముస్లిమేతరుడిని ఎలా బలవంతం చేయవచ్చు? ఫిఫ్త్ పాయింట్, సెక్షన్ ఎనభై ఐదు మరింత దారుణంగా ఉంది. ఇలాంటి వివాదాలపై సివిల్ కోర్టులకు అధికారం లేదు. మరే ఇతర మైనార్టీకి సిక్కులు, జైనులు, పార్సీలు ఎటువంటి అటువంటి సంపూర్ణ అధికారాలు మంజూరు చేయలేదని గమనించాలి. ఆరవది, వక్ఫ్ చట్టం పరిమితుల శాసనానికి లోబడి ఉండదు. ఇది పంతొమ్మిది వందల అరవై మూడు పరిమితి చట్టానికి విరుద్ధంగా ఉంది. కాబట్టి ఒక రోజు ఏదైనా waqf board ఏదైనా ఆస్తిపై దావా చేయవచ్చు. ఏడవది, ఇది మన చివరి పాయింట్కి తీసుకువస్తుంది. ఏదైనా ఆస్తిపై దావా చేయ వేయడానికి ఈ చట్టం వక్ఫ్ బోర్డుకు సంపూర్ణ అధికారాలను అందిస్తుంది. అందుకే నేడు వక్ఫ్ ఆస్తులు దేశవ్యాప్తంగా సుమారు ఆరు లక్షల ఎకరాలపై విస్తరించి ఉన్నాయని అంచనా వేయబడింది.
మరియు మూడవ అతిపెద్ద భూ యజమాని. ఇది దురదృష్టవశాత్తు మన స్వంత చట్టాల ద్వారా రక్షించబడిన దేశం యొక్క వనరులను రహస్యంగా స్వాధీనం చేసుకోవడం తప్ప మరొకటి లేదు. చివరిగా గౌరవనీయులైన పిఎం శ్రీ వలసవాద మనస్తత్వాన్ని వదిలించుకోవాలని నరేంద్ర మోడీజీ ఇటీవల అన్నారు. ఈ వలస మనస్తత్వం బ్రిటిష్ వారికి పరిమితం కాదు. ఈ మొఘల్ యుగం చట్టం ఉన్నంత వరకు మేము వలసవాద మనస్తత్వాన్ని తొలగించలేము. ఈ క్రింది రెండు ఉదాహరణల నుండి ఇది స్పష్టమవుతుంది. ఒకటి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భారతదేశ వనరులపై మైనారిటీలకు ముస్లిం అని చదవండి ముస్లిం అని చదవండి మొదట హక్కు ఉందని చెప్పారు. ఎన్ఐసి ఈ ప్రకటనను హృదయపూర్వకంగా స్వీకరించింది మరియు ఢిల్లీలోని నూట ఇరవై మూడు ప్రధాన ఆస్తులను వక్ఫ్ బోర్డుకు బదిలీ చేసింది. ఇది ఈ దేశ లౌకిక ప్రమాణాలకు విరుద్ధం. చట్టం ముందు భారతీయులందరూ సమానమేనని భారతీయులు విశ్వసిస్తారు. అయితే కొందరితో సమానంగా సమానమని తెలియ తెలియని విషయం వక్ఫ్ చట్టంలోని నిబంధనలు మరియు వినియోగం నుండి ఇది చాలా స్పష్టంగా ఉంది. మేము సమానత్వాన్ని కోరుతున్నాము, మేము న్యాయం కోరుతున్నాము అని డిమాండ్ చేస్తున్నాం. వక్ఫ్ చట్టాన్ని వెంటనే సవరించాలి, రద్దు చేయాలి. రెండు, దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డుల వద్ద ఉన్న అన్ని ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అనుసరించిన. మూడవది, అటువంటి అటువంటి ప్రతి ఆస్తిని విచారించడానికి జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలలో ఉన్న ఉన్నత స్థాయి కమిటీలను ఏర్పాటు చేయాలి. తద్వారా దానిని వారి నిజమైన వారసులు తిరిగి ఇవ్వవచ్చు అని మనము ఈ విధంగా టైపింగ్ చేసి పంపడం జరిగింది. దాని కింద మనము your sincere ఏదైతే ఉందో దాని కింద మన పేరు మనం ఇక్కడ నుంచి పెడుతున్నామని ఒక్కసారి టైపింగ్ చేసి పెడితే అవుతుంది. అందరికి నమస్తే, జై శ్రీరామ్.